నూనె దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యమై ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు నీ తలను తాకినప్పుడు నీ యొక్క జీవితంలోనికి ఆశీర్వాదం కుమ్మరించబడుతుంది. నువ్వు కూడా ఎండిపోయిన అనుభవంలో నుంచి నిండిన అనుభవంలోనికి నువ్వు అడుగు పెట్టగలుగుతావు. సమృద్ధిని నువ్వు చూడగలుగుతావు, ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలుగుతావు, దీవెనను నువ్వు చూడగలుగుతావు, ఆరోగ్యాన్ని నువ్వు చూడగలుగుతావు. నీకున్న ప్రతి లోటు నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. నీ నిందలు కొట్టివేయబడతాయి. ఆర్థికమైన సమృద్ధి, ఆత్మీయ సమృద్ధి, మానసికపరమైన సమృద్ధి, భౌతిక సమృద్ధి అన్ని కూడా దేవుడు నీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు.
మేము కడప నుంచి వచ్చాము, నందలూరు మండలం.
ఇటు నుంచి
నేను పోయిన నెల ఐదో తారీఖు వచ్చాను.
సార్.
అంటే యూట్యూబ్లో చూసి వచ్చాను.
ఓకే.
కానీ రకరకాలుగా చెప్పారు సార్. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత తెలిసింది అంత మిరాకిల్,
ఆ!
హండ్రెడ్ పర్సెంట్ బ్లెస్సింగ్ నిజంగా. అది చూసి మళ్ళీ మన ఫ్యామిలీ చూసుకొని వచ్చా. డైలీ పదిహేను వేలు బిజినెస్ పక్కన పెట్టి ఒక కారు వెహికల్ తీసుకొని నా ఫ్యామిలీ అంతా తీసుకొని వచ్చాను.
ఆ!
ఎందుకంటే నిజాన్ని చూపించడం బెస్ట్ చెప్పేదానికంటే. చూపించాను. మా భార్య కూడా ఇప్పుడు అంటుంది, నువ్వు చెప్పిందంత నిజమే అని. నిజంగా గాడ్ బ్లెస్.
అయితే మొదట మీరు అలాగే అనుకున్నారు.
మొదలు యూట్యూబ్లలో చూసి రకరకాలుగా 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 చెప్తుంటే నమ్మలేదు.
ఆ! ఆ!
చూడడానికే ఒకరోజు వచ్చాను నేను.
ఒక ఆరాధనకొచ్చారు.
అది చూడడానికే ఓన్లీ, నిజమా కాదా అనేసి వచ్చింది చూసి నాకు తెలిసింది గాడ్ is great అనేసి.
ఆ!
మిరాకిల్ సార్. ఈ అద్భుతము నేను చూడలేదు, ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైం.
నన్ను నేను వెళ్ళిపోతానయ్యా, వెళ్ళిపోతానయ్యా, చంపేద్దామని వచ్చానయ్యా.
వెళ్ళిపోతావా? ఎందుకు వచ్చావు మరి? ఎవరు వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతా, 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 వెళ్ళిపోతాను, భయం పడుతుంది, వెళ్ళిపోతానయ్యా.
వెళ్ళు.
నేను ఒడిశా నుంచి వచ్చాను. ఇక్కడికి ఇదే ఫస్ట్ టైం రావడం. అంటే యూట్యూబ్లో చూసుకొని వచ్చాను. నేను ఎంతగానో దీవించబడ్డాను, చూశాను కల్లారా. పరిశుద్ధాత్మ కార్యాలు చాలా బలంగా జరిగాయి. చాలామంది దురాత్మలు దురాత్మ శక్తులతో బంధించబడిన వారు చాలామంది చూశాను. చాలామంది దేవుడు విడుదల కలిగించాడు. చాలామంది స్వస్థతలు పొందుకున్నారు, చాలామంది అద్భుత కార్యాలు చూశారు. కానీ నేను నా పర్సనల్గా అనుభవించాను ఏంటంటే దేవుని బలమైన శక్తి నేను అనుభవించాను, పరిశుద్ధాత్మ అనుభవించాను. నేను రెఫర్ చేస్తున్నదంటే ప్రతి ఒక్కరు రావాల్సిన స్థలం ఇది. అంటే విజయవాడలో ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నా వాళ్ళు కూడా రావచ్చు. ఎందుకంటే దేవుని అద్భుత కార్యాలు ఇక్కడ చూడొచ్చు మనం.
నేను ఒడిశా నుంచి చాలా చే- వెళ్ళాను, చాలా వెళ్ళాను, కానీ ఇది కొంచెం స్పెషల్ అనిపించింది. ఎందుకంటే దేవుడు ఉన్నాడు. బలమైన ఆరాధన, బలమైన అద్భుతాలు, చాలా సంతోషం, నా ఆత్మ తృప్తి చెందింది. ప్రతి ఒక్కరూ రావాల్సిన స్థలం. స్టేజ్ మీద తీసుకుని వెళ్ళారు. అయితే తెలియలేదు స్టేజ్ మీదకి వెళ్ళానని. దాని తర్వాత తెలిసింది, ప్రార్థన చేశారు పాస్టర్ గారు, తెలిసింది. అప్పుడు ఎవరైతే అంత డబ్బులు ఇచ్చి చేశారని అనుకుంటున్నారో వారు ఒకసారి వచ్చి టెస్ట్ తీసుకుంటే వాళ్ళకి మంచిది.
రెండు సంవత్సరాల నుంచి నేను అస్సలు అన్నం తినేవాడిని కాదు. ఏం కడుపులోకి వెళ్ళేది, ఎంత తిన్నా సరే కడుపులోకి వెళ్ళలేదు అన్నం. ఎన్ని రోజులు పెట్టినా, ఎన్ని తిరిగినా, ఎన్ని హాస్పిటల్ తిరిగాను, ఏం పని చేయట్లేదు. ఇక్కడికి వచ్చే కానీ కొద్దిగా ప్రార్థన చేస్తాదో కొద్దిగా ఇప్పుడు ఆకలి వేస్తుంది నాకు. ప్రార్థన చేయప్పుడు కొద్దిగా ఆకలి వేస్తుంది. అస్సలు కడుపులో గట్టిగా అయిపోయి ఇప్పుడు వరకు అలాగే ఉన్నాను.
కాటేరమ్మ శక్తి నేను నాలుగు సంవత్సరాల నుంచి
ఎన్ని భాగాలు నువ్వు ఈ శరీరంలో పట్టుకున్నావు?
గుండె, ఈపుల, కాళ్ళు, ప్రతి నరము పట్టుకుంటున్నా.
గుండె, ఇంకా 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 సమస్త అవయవాల నుంచి నిన్ను బయటికి పంపిస్తున్నా. వెళ్ళిపో, వెళ్ళిపో, ఓ పోయేస్తున్నా మమ్మల్ని. బిడ్డ
జాతి జాతిని ఎల్లను.
జాతి ఎలవా. నిన్ను పంపించడానికి పరిశుద్ధాత్ముడు కదులుతున్నాడు.
ఒక్క నిమిషం కూడా, ఒక్క క్షణం కూడా నువ్వు కష్టంలో ఉంటే ఆలస్యం చేయకుండా నీ దగ్గరకు వచ్చే దేవుడే యేసుక్రీస్తు ప్రభు. కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ ఇరుకు వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా నువ్వు గనుక నీ హృదయం గనుక కలవరిస్తే ఆయన తట్టుకోలేని దేవుడు, అంత ప్రేమ కలిగిన దేవుడు యేసయ్యా. నీ బాధ, నీ సమస్య ఏంటో, నీ అక్కరేంటో నాకు ఇక్కడ ఉన్న ఎవరికి తెలియదు, కానీ నీ ప్రక్కనే ఉన్నాడు యేసయ్యా, నీకు సమీపముగా ఉన్నాడు యేసయ్యా. జ్యోతి, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. జ్యోతి, దేవుని సన్నిధి నీ దగ్గరకు వచ్చింది. నువ్వే బాధలు ఇక్కడికి వచ్చావు, నువ్వే కష్టంలో వచ్చావు, నువ్వే ఇరుకులో ఇక్కడికి వచ్చావు. ఇదిగో మనుషులు నీకు స్పందించలా, మనుషులు నీ సమస్యకు ఎవరు స్పందించలా. దేవుడు నీ దగ్గరకు వస్తున్నాడు, నీ అక్కర తీరుస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతూ ఉన్నా. టచ్ స్పిరిట్ ఆఫ్ రాధా ఎవరు? రాధా అనబడే సహోదరి ఇక్కడ ఎవరున్నారు? రాధా ఎక్కడి నుంచి వచ్చావు? రాధా బెంగళూరు. ఓ, బెంగళూరు నుంచి ఎక్కడికి వచ్చావు? ఎందుకు వచ్చావు? ఏమంట?
ఒంట్లో బాగా
ఒంట్లో బాగలే. ఏమైంది నీకు?
తెల్ల ఎక్కువ ఆయాస
ఆయాస్. నీ చేతులు పైకి. Touch the power of the Holy Ghost. గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా.
హల్లెలూయా.
బాగుంది.
గట్టిగా చప్పట్లు కొడదాం. మరణం ఊరి బయటికి వెళ్తుంది, జీవం ఊరి లోపలికి వస్తుంది.
హల్లెలూయా.
హల్లెలూయా. అదే జీవం నీ లోపలికి వస్తుంది ఈరోజు. అదే శక్తి రోజు నీ లోపలికి వస్తుంది. అదే బలం ఈ రాత్రి నీ దగ్గరికి వస్తుంది.
ఇది మా మమ్మీ చెప్పారు ఒకసారి వెళ్ళండి. ఎవ్రీ సండే టూ మంత్స్ నుంచి మా మమ్మీ నాకు చెప్తున్నారు. నేను ఏమో అంత నమ్మలేదు. బట్ నేను ఇవాళ కూడా మా మమ్మీ టెన్కి చెప్తే నేను అనుకున్నా ఇదంతా ఫేక్ అనుకున్నాను. కానీ వచ్చాక నేను చూసా it's real. నేను కూడా ప్రేయర్కి రమ్మని ఎప్పుడో టెన్కి చెప్తే సరే ట్వెల్వ్కి వెళ్తా, ట్వెల్వ్ తర్వాత వన్ అన్నాను. ఇప్పుడు టూకి కూడా నేను వచ్చేపాటికి ఫుల్ అయిపోయి చాలా అద్భుతాలు నేను నా చే నా ద్వారా నేను చూసాను. నేను కూడా ఆ ఎక్స్పెక్ట్ చేయలే నాకు అలా వచ్చి ప్రేయర్ చేస్తారు అనేసి. నేను కూడా అనుకోకుండా రీతిగా దేవుడు నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడి నన్ను దర్శించాడు. నేనైతే ఒక భారంతోనే ప్రార్థన చేశాను దేవుడిని. నేనున్న భారం చెప్పలేనిది కాదు. అక్కడ నుండి నేను అసలు నన్ను పట్టుకునేటప్పుడు నాకు ఏం తెలియలే, ఏడుపు బాగా వస్తుంది. అలా పట్టుకుని ఆయన అక్కడి నుంచి వెళ్ళాక మళ్ళీ నేను ప్రేయర్లో ఏడవలేదు. రిలీఫ్ ఇచ్చాడని నేను నమ్ముతున్నా.
మేము కామవరపుకోట గ్రామం నుంచి వచ్చాము. ఫస్ట్ టైం అండి. యూట్యూబ్ ద్వారా చూసి మా అమ్మగారు లైవ్ పంపించారండి. ఆ పంపించడం వల్ల లైవ్ ద్వారా నాకు లెఫ్ట్ ట్యూబ్ బ్లాక్ అన్నది ఓపెన్ అయిందండి. అది మా అమ్మ చెప్పిందని నేను నమ్మలేదు. కానీ నేను హాస్పిటల్కి వెళ్ళి హెచ్ఎస్డి టెస్ట్ చేయించుకున్నాను. చేయించుకుంటాం వల్ల దేవుడు మహా కృప చూపించారండి. అది టెస్ట్ చేసి పదిహేను రోజులు అవుతుందండి వాటికి. దేవుడు నా పట్ల గొప్ప కార్యం చేశారండి.
మాట్లాడి వచ్చాను. నేను యూట్యూబ్ ఛానల్లో చూశాను. అయ్యగారు స్వస్థతలు వస్తాయి, దుష్ట శక్తులు దురాత్మ శక్తులు వెళ్ళిపోవటం, గొప్ప గొప్ప కార్యాలు జరగటం చూశాము. ప్రతి నెల మొదటి మంగళవారం అని దాంట్లో చెప్పారు. అయితే మేము ఈసారి ఖచ్చితంగా పని పెట్టుకుని గుర్తుంచుకొని రావాలని వచ్చేసాము. అయ్యగారి ద్వారా చాలా చాలా ఆత్మలు రక్షణ పొందుతున్నాయి.
మేము శ్రీరాంపురం నుంచి వచ్చాము. ఈ రోజే మేము రావటం. దేవుడు మా గొప్ప దేవుడు ఎక్కడైనా ఇక్కడ దేవుడు అగకేకిస్తాం అందరం కూడా. ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అందరికీ కార్యాలు జరుగుతున్నాయి, ఖచ్చితంగా జరుగుతున్నాయి. అవి ఏంటంటే దేవుని ఆ ఆత్మీయ తండ్రి వల్ల కూడా కార్యాలు జరుగుతున్నాయి, బాగా జరుగుతున్నాయి. ఇంకా అందరు రావాలా, బలపడాలని మనం అనుకుంటున్నాం. వాక్యం బాగుందండి, చాలా బాగా చెప్పారు వాక్యం కూడా. ఆరాధన కూడా బాగానే జరిగింది, మంచిగా జరిగింది.
నేను ఫస్ట్ నెల చాలా దుఃఖంతో వచ్చాను. మరి రెండో నెల మా బాబుని తీసుకొని వచ్చాను. మా బాబు అయితే మరి మూడు నెలల నుంచి కాలేజీకి వెళ్ళట్లేదు. నేను ఎగ్జామ్ రాయనన్నారు. నేను దైవజనులకి ఫోన్ చేశాను. అయ్య నేను ప్రతి శుక్రవారం లైవ్ చూస్తాను నైట్. ఆరాధన అయిపోయిన తర్వాత నేను ఫోన్ చేశాను అయ్యగారికి. తెల్లవారు చేశాను. అయ్యా ఇలా ఎగ్జామ్ రాయనంటున్నాడు, నాకు ఒక్కగానొక్క కుమారుడు, నేను దేవుని సేవకి ఇవ్వాలనుకున్నానని నేను మాట్లాడాను. అప్పుడు అయ్యగారు అన్నాడు, అమ్మ వాడే కాలేజీకి వెళ్తానంటాడు, ఎగ్జామ్ రాస్తాడని. అయితే ఇక్కడ తీసుకొచ్చిన రోజే నేను కాలేజీకి వెళ్ళను, ఎగ్జామ్ రాయనని మా అన్నయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. ఎగ్జామ్ టయానికి ఇంటికి వచ్చాడు. మరి ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నాడు. దేవుడు గొప్ప కార్యం చేశాడు నా జీవితంలో.
ఈ రోజైతే దేవుడు అన్న వాక్యం ద్వారా నాతో మాట్లాడారండి. నా ప్రతి అవసరత, నేను ఏ స్థితిలో నుండి వచ్చానో అంతా కూడా మరి నాతో మాట్లాడాడు. అన్నదారుని నన్ను తృప్తిపరిచారండి.
మరి ఆరాధన చాలా అద్భుతంగా జరిగింది.
దేవుడు ఎంతో గొప్ప ఆశ్చర్య కార్యాలు చేశాడండి. మేము అవి కళ్ళారా చూసాము.
ఇక్కడికి వచ్చాక దేవుడు గొప్ప అద్భుతకార్యాలు చేశాడు. ఈ రోజైతే మాత్రం బాగా నడుమంత మంట నైట్ నుంచి. అయ్యగారు మరి మీరు ఎక్కడైతే బలహీనతగా ఉందో చేయి పెట్టుకోండి, మీ కుడి మీ కుడి హస్తం మీ బలహీనత మీద పెట్టుకోండి అన్నప్పుడు దేవుడు మరి నడుము నొప్పిని తగ్గించి మంటను కూడా తగ్గించాడు.